అర్థమైందా? భాగవతం చెప్పింది.
ఓకే.
ఏం చెప్పింది? అన్నమయ్య కంటే గొప్పవాడైతే కాదు కదా నువ్వు. అన్నమయ్య ఏం చెప్పాడు?
అస్సలు అమ్మో! ఆ!
మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం దామోదరా నృసింహ దామోదరా నృసింహ దైవ పుండరీకాక్ష హరి సంకర్షణ అదోక్షజ నరసింహ హృషీకేశ నగదరాతి విక్రమా శరణాగతత్రాణ జయ జయ సేవే మాధవ కేశవ మధుసూదన.
అబ్బబ్బా! అద్భుతం.
భగవంతుణ్ణి నానావతార మకరోద్భవనేషు కింతు అంటారు. భగవంతుడు చాలా అవతారాలు ధరించాడు. కానీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇది కలిసంతన ఉపనిషత్తుల్లో నారదుడు బ్రహ్మదేవుణ్ణి అడిగితే కలియుగంలో చెప్పవలసిన మంత్రం ఇది అని ఉపనిషత్తులు నిర్దేశించింది.
గోవింద అనైతే అనొచ్చు. పర్వాలేదు గానీ ఆ!
పర్వాలేదేంటి అను, ఎవడొద్దన్నాడు అంటున్నా.
ఆ! ఆ!
ఇది పిచ్చి ప్రశ్న కదా.
ఆ!
ఎవడనొద్దన్నాడు ఎవడనొద్దన్నాడు అనమనే చెప్తారు. ఇప్పుడు తిరుమలకి వెళ్తాము, మేము జపం చేస్తూ ఉంటాం, మధ్య మధ్యలో ఏం చేస్తుంటాం? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని అరుస్తూనే ఉంటాం. గోవిందామని చెప్పొద్దని ఎవరు అనరు కదండి. ఇవన్నీ ఆయన నానా నానా ఇప్పుడు పేర్లు చెప్పాను కదా, మాధవ కేశవ. అన్నమయ్య ఇంకో ఇంకో ఏం చెప్తారంటే, అంటే మాకు ఇస్కాన్లో అభిషేకం చేసేటప్పుడు బ్రహ్మ సంహిత అని ఉంటుంది, అందులో చెప్తారు రామాదిమూర్తి శుకలానియమేన తిష్టన్ నానావతార మకరోద్భవనేషు కింతు కృష్ణ స్వయం సమభవత్ పరమ పుమాన్యో గోవిందమాది పురుషం తమహం భజామి. అభిషేకం ఎవరికి చేస్తున్నాం మేము? కృష్ణుడికి. కృష్ణాష్టమి చేస్తూ ఏమన్నాం? రామావతార అని మొదలుపెట్టాం.
హ్మ్.
రామ నృసింహ వివిధ అవతారాల్లో వచ్చిన ఓ స్వామి, ఓ గోవింద, నీకు నా నమస్కారములు. ఇదంతా తంత్రానికి సంబంధించింది. కానీ ఈ యంత్రయుగంలో మంత్రమే సూటబుల్ తప్ప తంత్రం కాదు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి కారణం ఏంటంటారు? ఇది నేను అనుకోవడం.
ఓకే.
ఇప్పుడు నైట్ స్ట్రీట్ అని పెట్టారు, విజయవాడలో ఈట్ స్ట్రీట్ అని పెట్టారు.
అవును.
సాయంత్రం ఐదు నుంచి తెల్లారి నాలుగు వరకు ఎవరు తింటారు అక్కడ?
అవును.
రాక్షస ముఖంతా తింటుంది.
హ్మ్. <chuckles>
రాత్రి తినచ్చా?
ఉమ్.
అది కూడా కొండ బిర్యానీలు, ఇడి పెండాకూడి బిర్యానీలు, అది నీకు మంచిది కాదు కదా.
అవును.
నేను మా మా అసిస్టెంట్స్తో చెప్తాను, ఒరే మీరు నన్ను ప్రేమించొద్దు, దేవుణ్ణి ప్రేమించొద్దు, దేశాన్ని ప్రేమించొద్దు, ముందు మిమ్మల్ని ప్రేమించుకోండి,
అవును.
మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి కదా.
అంతే.
First you love yourself అంటారు. అలాగా ఈ శరీరమే నేను అనుకున్నవాడు అటు వెళ్తారు సార్, ఈ వామాచారం.
ఉమ్.
కానీ ఉపనిషత్తులు, భగవద్గీత అలా చెప్పట్లేదు సార్. ఇది నువ్వు కాదు అని చెప్తున్నా.
ఉమ్.
ఇది నువ్వు కాదు, ఇందులో ఉన్నది నువ్వు, ఇందులో కొన్నాళ్ళే ఉంటావు. కాబట్టి ఇందులోంచి నువ్వు బయటికి వెళ్ళిపోయే లోపులో నువ్వెవరో తెలుసుకో, దానికోసం నువ్వు కాస్త తపస్సు చెయ్యి అంటుంది.
ఉమ్.
తపస్సు అంటే నోరు కట్టుకోవడం. ఏకాదశి నాకు జంతికలు చాలా ఇష్టం, మురుకులు, సకినాలు, మీరు తెచ్చినా తిన్నాం. ఎందుకు తిన్నాం?
ఉమ్.
ఏకాదశి, నోరు కట్టుకున్నా.
ఏకాదశి. ఓకే.
అట్లా అలా తపస్సు చేయాలి తప్ప ఇది అవసరం లేదు. అందరి లోపల ఆరక వెలిగే, మీకు ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చాను నేను మీకు ఆల్రెడీ.
ఆ.
ఇది నువ్వు అనుకున్నప్పుడు కదా అవన్నీ, నువ్వు ఇది నువ్వు కాదుగా.
ఓకే. ఉమ్.
అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి.
బా.
అందరి లోపల ఉండే పరమాత్మ. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు.
బా బా బా.
కాబట్టి ఇది పడిపోతుంది సార్, ఇది చెడిపోతుంది సార్, ఇందులోంచి సోల్ విడిపోతుంది సార్. ఈ లోపులో ఇది ఎవడిచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, దానికోసం ప్రయత్నం చేయమని ధర్మం చెబుతుంది.
పోజిస్తుంది.
దానికోసమే ప్రయత్నం చేయాలి. ఇదేదో ఉన్నట్టు బిల్డప్ చేస్తే ఎలా సార్?
<laughs>
మరి చెన్నారెడ్డి ఎక్కడికి వెళ్ళాడు?